Hi friends, welcome to my channel Ramu usha vlogs. ఈరోజైతే నేను సలన్నం అయితే ఉండే రాత్రిది. నేనైతే పనికి అయితే వెళ్ళి వచ్చినాక చూడండి, అన్నంలో కొత్తిమీర, మిర్చి, జీలకర్ర, వాము అన్నీ వేసుకొని అయితే వడియాలకైతే వేసుకున్నా. ఒక పాల ప్యాకెట్లో వేసుకొని అయితే వేసేసుకున్నా. చూడండి, ఇవైతే మంచిగా అయితే ఎండిపోయినాయి. ఇట్లా వేయించితే అయితే బాగున్నాయి, ఒక్క రోజుల్లో ఎండిపోయినాయి. ఎండ అట్లా కొడుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ డే మా పాప ఇల్లు తుడుస్తుంది చూడండి. వాళ్ళు నా కాడు ఇల్లు కర్ర తీసుకొని అయితే తుడుస్తుంటే వాళ్ళ డాడీ అయితే ఆమెకైతే నేర్పిస్తుండు. చూడండి వాళ్ళిద్దరు ఏం చేస్తుర్రు. అట్లనే ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేనైతే వాటర్ బాటిల్స్ అయితే తెచ్చిన. చూడండి, వాటర్ బాటిల్స్ 100 రూపీస్, 6 బాటిల్ అయితే వచ్చేసినాయి. ఒక మూత అయితే మూత చూపిస్తుర్రు అంటుర్రు ఏందా, ఒక మూత అయితే ఎగస్ట్రా అయితే ఇచ్చేసిర్రు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, సబ్జా గింజలు అయితే తీసుకొచ్చిన. సబ్జా గింజలు అయితే చక్కెర అయితే వేసి అయితే నానబెడుతున్నా. మా పిల్లలు అయితే అబ్బో మస్తు ఖుషి అవుతారు సబ్జా గింజలు తాగాలని. మా పిల్లలు అయితే బాగా తాగుతారు. నేనైతే సబ్జా గింజలు అయితే, వాడైతే సబ్జా గింజను పట్టుకొని చూస్తుండే ఎట్లుంటుంది అది అనేసి. వెనక మా పాప చూడండి నూరెళ్ళ పెట్టి అయితే టీవీ అయితే చూస్తుంది. ఇంకా చక్కెర అయితే వేసుకుంటున్నా. చక్కెరను అది సబ్జా గింజలు అయితే కొంచెం సేపు నానబెట్టుకొని అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా. సబ్జా గింజలు ఇప్పుడైతే రేటు ఉంటాయి. ఏం చేయబోతున్నా అనుకుంటారా, సబ్జా గింజలు నానబెడుతుంది ఏందని. సబ్జా గింజలతోనైతే సోడా చేయబోతున్నా ఈరోజు. మనం బయట తాగుతాం కదా, అట్లనే అయితే అదే టేస్ట్ వచ్చేటట్టుగా అయితే సోడా అయితే చేస్తా, జ్యూస్ అయితే చేస్తా. సోడా నీకు సోడా కొట్టడానికి అది లేదుగా అంటారా, నేనైతే సోడా బాటిల్ అయితే తెచ్చిన, సోడా అయితే చేస్తా. ఇక్కడ చూడండి, అవి 5 మినిట్స్ కాదు 1 మినిట్లో అయితే నానిపోయినాయి చూడండి. వాటర్లో వేస్తే చక్కెరని అవన్నీ వేసిన తేలినాయి చూడండి. అయితే ఇంకా తేలినాయి కూడా మనం ఇట్లా కలుపుతుంటే మొత్తం అయితే మంచిగా నానితే. మా బాబు అంటుండు ఈ పురుగులు ఏంది ఇట్లా ఉన్నాయి అంటుండు. అయినా అంతే పురుగులు లెక్క కొడుతున్నాయి అంట వాళ్ళకి. మళ్ళీ సోడా కలిపితే దబ దబ తాగుతారు. ఇక్కడైతే ఈయన మళ్ళీ నేనైతే చక్కెర అంటుండు, ఆయన అయితే చక్కెర ఎత్తుండు పెద్ద ఆయన. మొత్తానికైతే మేమైతే సోడాకైతే రెడీ చేస్తున్నాం. అన్నం కూర వండి అయితే పొద్దుడిది అయితే పప్పు అవుతుంది, అన్నం అయితే వండిన సోడాకైతే రెడీ అయితే చేస్తున్నా. ఇదైతే కలిపి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటా ఫ్రెండ్స్. తర్వాతకైతే గ్లాస్లో కొంచెం సాల్ట్ వేసుకొని, గింత నిమ్మకాయ పిండుకొని, ఈ సబ్జా గింజలు తీసేసుకొని సోడా తిప్పి అల్లెత్తే సోడా పోతే ఫినిష్ అయిపోతుంది. చూడండి వీడియో అయితే ఇదైతే స్లో తీయలేకపోయినా, తీయండిరా వీడియో అంటే ఫాస్ట్ అంటే అది ఫాస్ట్ అయితే పెట్టేసారు చూడండి. అది స్లో చేసుడు అయితే రావట్లేదు. ఫస్ట్ అయితే సాల్ట్ అయితే వేసుకున్న, తర్వాత సబ్జా గింజలు వేసుకున్న, నిమ్మకాయ పిండుకున్న, సోడా కంప్లీట్ అయింది చూడండి. మస్తుంది ఫ్రెండ్స్, బయట ఉన్న టేస్టే ఉంది. నాకైతే కొంచెం కూడా తాగటానికి మిగలలే, బాగుంది పుల్ల పుల్లగా.
నేను ఉల్లిపాయలు చూపిస్తుర్రా అనుకుంటుర్రా? ఈరోజు అయితే నేనైతే కడీ చేయబోతున్నా. పెరుగు, శనగపిండి, కొన్ని వాటర్ వేసుకొని అయితే ఇట్లా కలుపుకోవాలి. కొంచెం సేపు ఒక 5 మినిట్స్ అయితే ఉంచాలి కలిపి. అంతలో ఇక్కడ సైడు మిర్చి, రెండు మిర్చీలు, ఉల్లిపాయలు ఒక రెండు, అవి అయితే ఆయిల్ అయితే జీలకర్ర వేసుకొని అయితే వేయించుకోవాలి. నెక్స్ట్ మిక్సీలో పచ్చిమిర్చి అయితే వేసుకొని, గింత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకొని అదైతే దీంట్లో కలపాలి ఫ్రెండ్స్. దీంట్లో అయితే కలుపుకొనేసి ఇది తాలింపులో అయితే వేసేయాలి మంచిగా. ఇదైతే తాలింపు అయితే మంచిగా కావాలి. ఇది కొంచెం వేగినాకైతే అల్లం వెల్లి పేస్ట్ కూడా అయితే వేసుకోవాలి. మస్తు ఉంటుంది, మీరు ట్రై చేయండి. ఈజీ కడీ టిప్ ఇది అయితే. కడీ అంటారు దీన్ని. ఎంత ఈజీగా చేసుకోవచ్చు అంటే అంత ఈజీగా చేసుకోవచ్చు. ఒక సైడ్ అయితే అన్నం అయితే ఉడుకుతుంది. ఈరోజు అయితే సాటర్డే కాబట్టి ఈరోజు కూరగాయలు అయితే అయిపోయినాయి. ఈరోజు ఈవినింగ్ అయితే తెస్తాం. ఇంట్లో శనగపిండి, పెరుగు అవి అయితే ఉన్నాయి. మొత్తానికి అయితే కడీ అయితే చేసేస్తున్నా. ఏమన్నా లేనప్పుడు పెరుగు, శనగపిండి, ఉల్లిపాయలు, ఆయిల్ ఉంటే చాలు. మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అంత ఏం లేదు, టేస్ట్ కోసమే వేసుకునేది. ఇక్కడ చూడండి, ఇందాక క్లారిటీ అయితే లేదు, ఇప్పుడు కొంచెం క్లారిటీ ఉందని చేసిన అట్లయితే కలుపుకుంటున్నా. నా లెక్క అయితే కలుపుకొని అయితే చూడండి, మస్తు అయితే ఉంటుంది. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. మా పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేసిర్రు. ఇంకా నైట్ అయితే చూడండి, మా ఫ్రెండ్ అయితే సేమియా పంపించింది. ఆ సేమియా అయితే మొత్తానికి అయితే సేమియా తినే వీడియో తీయలే, కింద ఫోటో తీసేసిన. ఇంక ఇది అని చెప్పిన కదా, మళ్ళీ కొంచెం చారుకు అయితే నాకు తక్కువైంది. చారుకు తక్కువైంది అనేసి మళ్ళీ కొంచెం శనగపిండి, పెరుగు అవి వేసుకున్న, అవి వేసి కలిపిన ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి ఏం ఓపెన్ చేస్తున్నా అనుకుంటురా. నాకైతే వేడికైతే కాళ్ళు అయితే చాలా పగిలినాయి. అసలు నాకు కాళ్ళు అయితే పగలవు, సహజంగా అయితే కాళ్ళు పగలవు. వేడికి అయితే చాలా అయితే పగిలినాయి. ఎండాకాలం కదా, నేను దూరం అయితే నడవాలా పనికాడికి, అందువల్ల అయితే బాగా అయితే పగిలినాయి. ఇదైతే ఆర్డర్ చేసినాం చూడండి. ఇదైతే 180 రూపీస్, 108 రూపాయలు. ఎంత మంచిగా పనిచేస్తుంది అంటే అంత మంచిగా పనిచేస్తుంది. పని చేసినాకే వీడియో పెడదామనేసి నేనైతే పెట్టిన, ముందైతే పెట్టలేదు. చూడండి, అదైతే నా చేతిలో ఉండని వెళ్ళిపోతా అంటుంది. స్మెల్ అయితే ఎంత బాగుంది ఫ్రెండ్స్. ఏదో ఒకటి కలిపి ఉండొచ్చు వాళ్ళు స్మెల్ కోసం. మంచిగా అవుతుంది, రేటు కూడా బాగానే ఉందిలే, కానీ క్వాలిటీ అయితే మంచిగా ఉంది. నాకు వచ్చి కొంచెం తగ్గినాయి. ఇది తగ్గినాకైతే వీడియో అయితే తీస్తున్నా. ఇది తీసుకొని కూడా అయితే ఒక 5 డేస్ అయితే అవుతుంది.
5 డేస్ అయినాకైతే నేను ఈ వీడియో అయితే మీకు సెండ్ చేస్తున్నా. చూడండి, నా కాళ్ళు అయితే మంచిగా అయితే అయినాయి. ఈ ఎండాకాలం కదా, బాగా అయితే కాళ్ళు పగులుతున్నాయి. ఎండాకాలం అని చెప్పిన కదా, చల్లసల్లగా ఉండటానికి అయితే నేనైతే అంబలి అయితే చేసుకొని పోతున్నా. జీనీ అని చెప్పే కదా, జీనీ వీడియో చూడండి, పర్ఫెక్ట్గా అయితే చేస్తున్నా. ఇప్పుడు మస్తు అవుతుంది ఫ్రెండ్స్. ఇదైతే తీసుకెళ్తున్నా. ఏంది సీసాలు వేసుకొని ఎటు పోతుంది అనుకుంటురా? నేనైతే పనికి అయితే తీసుకొని వెళ్తున్నా. ఆకలైనప్పుడు అలా కొంచెం తాగేస్తా. అన్నం అయితే తినబుద్ధి కావట్లే ఎండకి. ప్రశాంతంగా కూల్ డ్రింక్స్ అయితే తాగినా ఉన్న గొంతు అయితే పోతుంది. అందుకైతే ఇదైతే తీసుకెళ్తున్నా అంబలి. మంచిగా అవుతుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. బాయ్.